అసలు మధుమేహం ఎందుకు వస్తుంది, కారణం ఏంటి?
ఇందాక మనం అనుకున్న ఒబిసిటీ ఒకటి మెయిన్ కాజ్ సార్. మనకు మధుమేహంలో మనకు ఇప్పుడు దాకా చూసే పేషెంట్స్లో జెనెటిక్ కాజెస్ ఉంటాయి, చాలా తక్కువ, mostly ten to twenty percent మేము చూస్తాం డైలీ ప్రాక్టీస్లో. మిగతా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మటుకు వాళ్ళ ఒబిసిటీ వల్ల రావడం కానీ, వాళ్ళ డైట్ హ్యాబిట్స్ వల్ల కానీ, అన్కంట్రోల్డ్ ఫుడ్ వల్ల కానీ, అన్సన్ అన్కంట్రోల్డ్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం వల్ల మోస్ట్లీ వాటి వల్ల వస్తుంటాయి. చాలామంది కూడా మన కాడికి వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ తీసుకొని డైట్ ఫాలో అయ్యి వెయిట్ లాస్ అయ్యి రివర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇనిషియల్ స్టేజ్
అవుతుందా సార్? వన్స్ డయాబెటీస్ వస్తే, ఇప్పుడు ఇటీవల కాలంలో ఈ డయాబెటీస్ రివర్సల్ని వింటూ ఉన్నాం, కొంతమంది చేతికేదో మిషన్స్ పెట్టి మానిటర్ చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. సో ఇది డయాబెటీస్ రివర్సల్ అవుతుందా?
అదే సార్, ఇప్పుడు దాంట్లో మెయిన్గా మనం ఇన్సులిన్ మీద డిపెండ్ చేసిన టూ టైప్స్ ఉంటాయి, type one, type two. Type one ఏంటంటే బాడీలో ఇన్సులిన్ ఉండదు, అది జెనెటిక్ కాజ్, అది మనం ఏం చేయలేం. వాళ్ళకి రివర్స్లో అయ్యే ఛాన్సెస్ తక్కువ, తక్కువ ఏం కాదు, కంపల్సరీ ఇన్సులిన్ ఇవ్వాల్సి ఉంటుంది ఇంకా లైఫ్ లాంగ్.
తక్కువ రివర్సల్
ఇంకొక మోస్ట్ కామన్ మనం చూస్తే టైప్ టూనే. వీళ్ళకి ఏంటంటే ఎర్లీగా డిటెక్ట్ చేసుకొని మనకు చెప్పినట్టు ట్రీట్మెంట్ ఫాలో అవుతూ డైట్ కంట్రోల్ అవుతే రివర్స్లో అయ్యే ఛాన్స్ ఉంటుంది, అవుతుంది.
అవుతుంది. ఓకే, అంటే
కాకపోతే వాళ్ళు దానికి కన్సిస్టెంట్గా ఉండాలి.
డయాబెటీస్ రివర్సల్ కావాలి అంటే ఎన్ని అంటే ఎన్ని నెలల లోపల, అంటే డయాబెటీస్ వచ్చిన తర్వాత ఎన్ని రోజుల లోపల లేదా ఎన్ని నెలల లోపల మిమ్మల్ని సంప్రదిస్తే అయ్యేటువంటి అవకాశం ఉంది? లేదా ఒక ఐదేళ్ల తర్వాత మిమ్మల్ని కన్సల్ట్ చేసినా కూడా రివర్స్ అయ్యేటువంటి అవకాశం ఉందా?
ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకి డయాబెటిక్ పేషెంట్ వచ్చిన తర్వాత అతను ఇప్పుడు ఎన్ని మెడిసిన్స్ పైన ఉన్నాడు, అతని బాడీలో ఇన్సులిన్ ఉంటుందా ఇంకా లేదా, ఇన్సులిన్ సెక్రేషన్స్ కంప్లీట్గా అవాయిడ్ అయిపోయి ఆ సెల్స్ అన్ని డ్యామేజ్ అయిపోయి ఉంటే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అలా కాకుండా మనకు ఆ బీటా సెల్స్ అని ఉంటాయి ప్యాంక్రియాస్లో, అవి ఇంకా యాక్టివిటీ ఉంది అనుకున్నప్పుడు పేషెంట్ మన కాడికి బాగా ఒబీస్తో వచ్చి అప్పుడు దాకా నెగ్లెక్ట్ చేసి డైట్ కంట్రోల్ చేసి అలా ఉండి మన కాడికి అప్పటి నుంచి రియలైజ్ అయిపోయి ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకుంటూ డైట్ కంట్రోల్ చేసుకుంటూ వెయిట్ లాస్ ట్రై చేస్తే రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే,
Mostly it will take three to six months time.
అంటే ఇప్పుడు ఎలాంటి టెస్టులు చేయాల్సి ఉంటుంది సార్? ఇది మనం
ఫస్ట్ బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ చెక్ చేయాలి సార్, సిపెప్టైడ్ లెవెల్స్ అంటారు. ఇన్సులిన్ అడిక్వేట్గా ఉండి ఓన్లీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లే అతను డయాబెటీస్ వచ్చిందంటే వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి రివర్స్ అయ్యే ఛాన్స్. అలా కాకుండా ఇన్సులిన్ బాడీలో లేదంటే వాళ్ళకి తక్కువ ఉంటాయి. కాకపోతే మెయిన్ డైట్ ఒకటి ఇంపార్టెంట్. మనం ఇందాక మనం బ్యాలెన్స్ డైట్ అనుకున్నాం కదా, ఆ డైట్ కాకుండా వీళ్ళకి సపరేట్గా కార్బోహైడ్రేట్స్ తక్కువ తీసుకోవాల్సి వస్తుంది. లేకుంటే ఏమైనా ఛాలెంజ్ వాళ్ళకి ట్రై చేసి వితౌట్ షుగర్ మనకు ఒకసారి
అంటే ఇటీవల కాలంలో ఈ డయాబెటీస్ ఛాలెంజెస్ చూస్తున్న నైంటీ డేస్ ఛాలెంజ్ అని, షుగర్ ఛాలెంజ్ అని అంటూ ఉన్నారు. సో ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది ఇది డయాబెటీస్ పేషెంట్?
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది సార్ కన్ఫామ్గా type two diabetes వాళ్ళకి.